నీ సృష్టికి దండాలు ప్రభువా.
ఏంద్రా చూస్తున్నా?
శివడనియా శివడనియా, 34 26 34. అంత సన్ననైన నడుము మీద అన్ని బరువైన వస్తువులు ఎలా మారుతుందా గుంట?
38 68 108 ముళ్ళ పందిలా ఉన్న నిన్ను ఈ భూమి ఇట్లా.
నువ్వు నన్ను అవమానిస్తున్నావు.
లేకపోతే నువ్వు వేసే కుళ్ళు జోకులు అవుతారు మరే.
నువ్వేంటా?
నేను ఎప్పుడేసాను కుళ్ళు జోకులు?
అబద్ధాలు ఆడుకో.
అరే పళ్ళు తోముకోలేదా?
నేను ఎప్పుడైనా తోకులేదట.
అయితే తోముకుందా పద.
అది పద తోకుదు కదా.
అయ్య్ అరే.
ఏటైందా?
ఏంది? ఏమైంది? సింక్లో ఏముంది? ఎందుకు భయపడుతున్నావు?
నేను చూసాను, నేను చూసాను, నో డౌట్ ఇక్కడ దయ్యం ఉంది. ఈ షోలో మనం పార్టిసిపేట్ చేయొద్దు, వెళ్ళిపోదాం, చచ్చిపోతాం.
ఓకే ఓకేనే, ఊకో. ఓకే.
దయ్యం చంపేస్తుంది, దయ్యం చంపేస్తుంది.
ఏ బుజ్జి, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. ఈ రోజులో అలాంటివేమీ ఉండవు.
నందు, ఆ సింక్ లో చేపట్టిగానే ఒక అమ్మాయి జుట్టు బయటికి వచ్చింది. సింక్ లో ఎందుకుంది? I think దయమే చంపేసి అందులో వేసేసి ఉంటుంది.
అంతా నీ భ్రమ. దెయ్యం లేదని ప్రూవ్చేస్తాను చూడండి.
వద్దు నందు, వెళ్ళదు నందు, ప్లీజ్ నందు, ప్లీజ్ నందు, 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 వద్దు నందు, ప్లీజ్ నందు, ప్లీజ్.
ఏం లేదంటే.
చూసావా, ఏమీ లేని దానికి అనవసరంగా భయపడుతున్నావు. ప్రూవ్ అయింది కదా, ఇంకా టెన్షన్ పడకు. ఈ మహల్లో దెయ్యం లేదు, గీయం లేదు.
ఉంది, దెయ్యం ఉంది.
ఏ అశ్విన్, నువ్వు కూడా అలా అంటావేంటి? You know I'm a doctor. Science చదివితే తెలుస్తుంది దెయ్యం అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో.
ఏదో శక్తి మనల్ని నడిపిస్తుందని తెలుసుకోవడానికి సైన్స్ చదువుకోవాల్సిన అవసరం లేదు మిస్టర్ నందు. సెన్స్ ఉంటే చాలు.
అంటే ఏంటి, దెయ్యాలున్నాయంటావా?
ఎగ్జాక్ట్లీ 100% ఇక్కడ ఉన్నాయి.
బుల్షిట్, లేవని నేను నిరూపిస్తా.
అది నీ వల్ల కాదు.
I can do it.
Hey guys, ఏంటి ఇక్కడ meeting? Stop fighting your friends. Chill, let's play. Come on Nandu, Ashwin, cool, come.
రండి రండి రండి.
వెళ్దామా?
దా దా క్రికెట్ ఆడుకుందాం దా.
వత్తలే నువ్వు రా.
వస్తున్నానయ్యా.
భయపడకే, ఏం లేదుగా.
శివుడన్నయ్య బాల్చుడా
అదే చూస్తున్నా
చూస్తానువా?
బాగా.
అరే నా బాలు, నా బాలు.
Ashwin, Ashwin, ball.
అక్కడ ఉండాల్సిన బాల్ ఇక్కడికి ఎలా వచ్చింది?
బాల్.
ఆ బంతి ఎలా వచ్చింది డైరెక్టర్?
ఆత్మలకు మాత్రం ఆడుకోవాలని ఉండదా?
దెయ్యాలు క్రికెట్ కూడా ఆడతాయా?
మొన్న వరల్డ్ కప్ మ్యాచ్ లో బెట్టింగులు కూడా వేసి తెలుసా?
What are you talking?
ఇంకోసారి టాకింగ్ టాకింగ్ అన్నమాట దెయ్యాలతో డేటింగ్ చేపిస్తాను అయ్యా.
Give him a big round of applause.
అలా అన్నా బాగుంది.
సినిమా చూపిస్తా మామా, నీకు సినిమా చూపిస్తా మామా, సిను సినుకి నీతో సిడి కుటిత మామా, మామ సినిమా చూపిస్తా మామా, సిను సినుకి నీ. ఎవరు?
బుజ్జమ్మ, సినిమా చూపిత్త బామా, నీకు సినిమా చూపిత్త బామా. అందుకే ఈ ఆడపత్తుల రియాలిటీ షోకు రావద్దనేదే శివుడా.
రే బొక్కల బాద్షా, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నీ బొక్కలని ఇరగదీసా వేడ్రా.
నువ్వు నా పంచు మీద అంచు కూడా పీకలేవే. సీను సీనుకి నీతో సీటీ కొట్టిత్త బామా. అడ్డమైన గడ్డి తినడం, మా ఆయుష్తో ఆడుకోవడం. అబ్బా అబ్బో ఏం తిన్నాడో. ఎక్స్ప్రే మొత్తం వీడు వదిలే గ్యాస్కే అయిపోతుంది. అమ్మా, వీడు భయంతో బాత్రూమ్ కూడా వెళ్ళట్లేదేమో. మురుగు నేయాలు కోట్ల బోళ్ళ ఎలుకలు చచ్చిపోయి ఉంటాయి. అబ్బా, దెయ్యం ఈ కోట్లో లేదురా, అది సీట్లో ఉంది.
దయ్యాలు మన దగ్గరికి రాకూడదంటే ఇలాంటి స్పెషల్ ఎఫెక్ట్లు ఉండాలి శివుడనియా.
మాటి వాళ్ళకి చెప్పి ఎలిమినేట్ చేపిస్తా. అబ్బా, ఇలాంటి గబ్బునాయలు ఉన్నంతకాలం స్వచ్ఛ భారత్కి స్వచ్ఛత ఉండదురా. ఇంకా నేను ఫ్యాన్ వేసుకోలే, కోటంతా పాకేది.
Ashwin, గీ టైంలో ఇక్కడేం చేస్తున్నావు?
ఇక్కడ ఏదో ఉంది బాలా. మార్నింగ్ మనం క్రికెట్ ఆడుతున్నప్పుడు బాల్ వచ్చి అక్కడ ఆగింది. బట్ తర్వాత ఆ బాల్ దాని అంతటా అదే నా వైపుకి వచ్చింది. అది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు.
మేబీ గాలికొచ్చుండొచ్చుగా.
ఎస్, గాలే. ఆ గాలి ఏ గాలి అని చూస్తున్నా.
నీ మాటల్ని అర్థం చేసుకున్నాడు చాలా కష్టం అశ్విన్. అయినా నువ్వెప్పుడు ఎందుకు అదోలా ఉంటావు?
ఏంటి?
నేను చూసినప్పటి నుంచి అట్లాగే ఉన్నావు. ఇక్కడ రావడానికి నీకు కేవలం డబ్బులు ఒకటే ఇష్యూ కాదు, ఇంకేదో ఉంది. నీ కళ్ళలకు చూసినప్పుడల్లా వాటి వెనుక ఏదో కథ ఉందనిపిస్తుంది. చెప్పొచ్చుగా.